హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి బిల్స్ అనేవి లోపల కవర్లో పెట్టి మనకు వస్తుంటాయి కదండి. వీటిని చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా రకాలుగా ఉపయోగపడతాయి. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఐడియా నెంబర్ వన్, ముందుగా ఈ బిల్లులో ప్లెయిన్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎన్ని పార్ట్స్ అయితే మనకు ఉన్నాయో అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంత లెంతీగా అవసరం లేకుండా మధ్యలో కట్ చేసుకుంటే మనకి స్క్వేర్గా ఇలా చిన్న చిన్న పీసెస్లో రెడీ అవుతాయి అన్నమాట. ఇలా బిల్స్ వచ్చినప్పుడల్లా మనం ఇదే విధంగా రెడీ చేసుకుని వీటిని పక్కన పెట్టుకున్నట్లయితే చక్కగా వీటిని స్టిక్కీ నోట్స్ కింద యూస్ చేసుకోవచ్చు. ఏదైనా మర్చిపోతాము అనుకునే ఇంపార్టెంట్ విషయం ఏదైనా ఉంటే చక్కగా వీటిపైన రాసుకుని దీనిని ఫ్రిడ్జ్ మీద కానీ లేదంటే కబోర్డ్స్ మీద కానీ మనం స్టిక్ చేసుకున్నట్లయితే చక్కగా స్టిక్కీ నోట్స్లో ఉపయోగపడుతుంది. స్టిక్కీ నోట్స్ సెపరేట్గా కొనాల్సిన అవసరం లేకుండా చక్కగా వీటిని యూస్ చేసుకోవచ్చు. అలానే పిల్లలు చదువుకునేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా చక్కగా వీటిపైన రాసుకుని ఆ పేపర్ పైన ఇలా స్టిక్ చేసుకున్నట్లయితే కిందవి కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చక్కగా చదువుకోవడానికి పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ టూ, ఈ ప్రింటింగ్ ఉన్న పేపర్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా రిమూవ్ చేసిన తర్వాత మనకి గమ్ అనేది కింద వైట్గా ఉన్న పేపర్కి ఉండదు, దీనికి ప్రింటింగ్ ఉన్న పేపర్కి ఉంటుంది. కాబట్టి దాన్ని ఏం చేశానంటే మనకి ఇలాంటి పగిలిపోయినవి డబ్బాలు అలాంటివి ఏదైనా ఉంటే కనుక చక్కగా వాటికి స్టిక్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా మనం ప్లాస్టర్ టేప్ అది పెట్టుకుంటాం కదండి, వాటి ప్లేస్లో వీటిని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ప్లాస్టర్ టేప్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో అదే విధంగా అంతే స్ట్రాంగ్గా ఇది కూడా పనిచేస్తుంది. పైన వైపు అలాగే లోపల వైపు కావాలంటే కూడా వేసుకోవచ్చు. చక్కగా మనకి డబ్బా అనేది వేస్ట్ కాకుండా ఇలా ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో మనం ఏదైనా స్టోరేజ్ ఐటెం వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి డబ్బాలకు మాత్రమే కాదండి, ఛార్జింగ్ లైట్లు, దోమల బ్యాట్లు కొద్దిగా మనకి పగిలినట్లుగా ఏదైనా అనిపిస్తే కనుక చక్కగా వాటిపైన కూడా ప్లాస్టిక్ టేప్ బదులు వీటిని పెట్టుకోవచ్చు అనమాట. అన్నిటికీ ప్లాస్టిక్ టేప్ యూస్ చేయక్కర్లేకుండా చక్కగా ఇలా కూడా ఉపయోగించుకున్నట్లయితే మనీ సేవ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ త్రీ, ప్రింటింగ్ లేకుండా ఇలా ప్లెయిన్గా ఉండే పార్ట్ని కట్ చేసుకుంటున్నానండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చు. ఇంత వెడల్పు అవసరం లేదు కాబట్టి నేను సన్నగా కొంచెం అంటే ఒకదాన్ని రెండిట్ల కింద కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను స్కెచ్ పెన్ తీసుకుని వీటిపైన నేమ్స్ రాసుకుంటున్నానండి. అంటే మనం డబ్బా లోపల ఏ ఐటమ్స్ అయితే వేస్తామో ఆ నేమ్స్ రాసుకుని మనం సెపరేట్గా గమ్మేది అవసరం లేకుండా వీటికే గమ్ ఉంటుంది కాబట్టి చక్కగా స్టిక్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా పెట్టుకున్నామంటే లోపల ఏమున్నాయో మనకి ఈజీగా తెలుస్తుందన్నమాట. ప్రతి డబ్బా చూసుకోవాల్సిన పని లేకుండా ఉంటుంది. హస్బెండ్స్ కనుక వంట చేసినట్లయితే మనం ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా డబ్బాల పైన నేమ్స్ రాసే అవసరం లేకుండా డిజైన్ చేసి వీడియోస్ని షేర్ చేశానండి. ప్రీవియస్ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, ప్రింటింగ్ ఉండే పేపర్ అంతా కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనకి నార్మల్ పేపర్ ఉంటుంది కదండి, వైట్ పేపర్, దాన్ని నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత సర్కిల్లా వచ్చేటట్లుగా ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే చక్కగా మనకి పేపర్ అనేది రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఈ పేపర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. ఇలా రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఒక గ్లాస్ పైన పేపర్ని పెట్టి మరొక గ్లాస్ని లోపలికి ప్రెస్ చేసినట్లయితే మనకి ఇలాగా కప్పు షేప్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా పేపర్స్ అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. మనకి సేమ్ బటర్ పేపర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. బటర్ పేపర్ కొనాల్సిన పని లేకుండా మనకి అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా cup cakes ఎంత బాగా వచ్చాయో. చూసారు కదండి బిల్ పేపర్స్ తోటి నాలుగు రకాల ideas ని. నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.